హలో ఫ్రెండ్స్, హైదరాబాద్కి అతి సమీపంలో ఉన్న ఒక చారిత్రాత్మకమైన శ్రీ శివగంగా రాజరాజేశ్వరి టెంపుల్ నేను మీకు పరిచయం చేస్తున్నాను. ఈ టెంపుల్ ఎంట్రన్స్లోనే ఒక త్రిఫల వృక్షం ఉంటుంది. అక్కడ నాగదేవత విగ్రహాలు ఉంటాయి. పక్కనే సంకటహర గణపతి టెంపుల్ ఉంటుంది. ఇది సంకటహర గణపతి టెంపుల్. ఇందాక నేను త్రిఫల వృక్షం అన్నాను కదా, ఆ త్రిఫల వృక్షం అంటే మా నేరేడు, వేప, రావి చెట్లు కలిసి ఉంటాయి ఇక్కడ. అక్కడే మీకు ధ్వజస్తంభం కూడా చూశారు కదా. అక్కడ నుంచి మనము శివాలయంలోకి ఎంటర్ అవుతున్నాము. ఈ ఆలయము చుట్టూ పదహారు షోడశ శివలింగాలతో కూడిన టెంపుల్స్ కూడా మనకు కనిపిస్తాయి. శ్రీ శివగంగా రాజరాజేశ్వరి టెంపుల్ అనేది కోనేరు మధ్యలో ఉంటుంది. చుట్టూ కోనేరు ఉంటుంది, కోనేరు మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. ఇది చాలా పురాతనమైన టెంపుల్. అక్కన్న మాదన్నలు నిర్మించారట టెంపుల్ ఇది. ఇక్కడ శివుడు గంగా పార్వతి సమేతంగా కొలువై ఉన్నాడు. బ్రహ్మహత్యా పాతకం పోగొట్టుకోవడానికి దేవేంద్రుడు ఇక్కడ వచ్చి స్నానం చేశాడని స్థల పురాణం చెప్తుంది. దీని పక్కనే ఒక కోట ఉంది. ఆ కోటను ముస్లిం రాజులు ధ్వంసం చేశారని ఇక్కడి స్థల పురాణము మనకు వివరిస్తుంది. సాధ్యమైనంత వరకు ఆ కోట కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఎండింగ్లో. ఇక్కడ మీకు ప్రధాన మూలమూర్తి విగ్రహాన్ని నేను మీకు చూపించబోతున్నాను. ఇది నందీశ్వరుడు. అక్కడ మీకు కనిపిస్తుంది మూల విరాట్ శ్రీ పార్వతీ సమేత శివగంగేశ్వరుడు. ఈ వీడియో చూస్తున్నందుకు నేరుగా మీరు పరమశివుణ్ణి దర్శించుకునే అవకాశం మీకు కలిగింది. ఇది గర్భగుడిలో నుంచి ఏదైతే మనకు శివుడు ఉన్నాడో దర్శనమిస్తున్నాడు. నేను దూరం నుంచి జూమ్ చేసి తీశాను, దగ్గరికి వెళ్ళి తీయలేదు. ఈ లింగముతో పాటు పదహారు శివలింగాలని చెప్పాను కదా. హరిహరేశ్వరుడు, మల్లేశ్వరుడు, శ్రీ అభిముఖేశ్వరుడు, అఘోరీశ్వరుడు, అమరేశ్వరుడు, అమృతేశ్వరుడు, గంగాధరీశ్వరుడు, ఇష్టకామేశ్వరుడు, ముక్తేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, అమరావతీశ్వరుడు, మంగళగౌరీశ్వరుడు. ఇలా మనకు పదహారు షోడశ శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కుదిరితే మీరు కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకోండి, మీ జన్మ ధన్యమవుతుంది. ఇది శ్రీశైలం హైవేకి కొద్ది దూరంలో ఉంటుంది.
parameshwar ఉడి ఆజ్ఞ లేనిది మనం ఏ శివాలయాన్ని కూడా దర్శించలేము. ఎందుకంటే నేనే దానికి ఒక పెద్ద ఉదాహరణ. ఈ టెంపుల్ పక్క నుంచి నేను చాలాసార్లు వెళ్ళాను, కానీ అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకునే భాగ్యం నాకు ఎప్పుడూ కలగలేదు. ఇక్కడ ముస్లిం రాజులు ధ్వంసం చేసిన కోట ఒకటి ఉందని చెప్పాను కదా, అదే ఈ కోట. ఈ కోటను మరమ్మతు చేసి ఒక పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దితే బాగుంటుందని నా ఉద్దేశము. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు షేర్ చేయండి ప్లీజ్.